వినపడుతుంది.
నోటి మీద పొక్కు వచ్చిందండి. పొక్కు వస్తే ఏంటో ఈ పొక్కు అని నేను గోపాలం గారి దగ్గరికి తీసుకెళ్ళానండి. తీసుకెళ్తే ఇలా రాకూడదమ్మా, తినేత్ర దగ్గరికి తీసుకెళ్ళు అన్నారండి.
వినపడుతుందమ్మా? గట్టిగా.
అయితే తినేత్ర దగ్గరికి తీసుకెళ్ళమంటే నేను ఒక టీచర్ గారి దగ్గర పనిచేస్తానండి. పనిచేస్తే ఆవిడ అందండి. ఆవిడకి చెప్తే మరి తినేత్ర దగ్గరికి వద్దమ్మా, ఏలూరు ఏ హాస్పిటల్ అదండి, వంగాయగూడెం తీసుకెళ్ళమ్మా, ఏదంటే అది చెప్తారు అందండి.
Cancer hospital.
అయితే ఆ హాస్పిటల్ తీసుకెళ్ళానండి. ఇందంట అయితే డబ్బులు అయిపోతాయి, అక్కడికి వెళ్ళాక మళ్ళీ డబ్బులు ఉండవు ఏముండవు అని ఫస్ట్ అక్కడికి తీసుకెళ్ళిపోయానండి. తీసుకెళ్ళిపోతే కట్ చేసి రక్తపరీక్షలు అవన్నీ చేసండి ముక్క పైకి పంపించారండి. 10 రోజుల తర్వాత రమ్మ, మేము ఫోన్ చేస్తాం అప్పుడు రమ్మన్నారండి. రమ్మంటే అప్పుడు మళ్ళీ వెళ్ళామండి. వెళ్తే తర్వాత ఇంకో డాక్టర్ గారిని కూడా తీసుకెళ్ళామండి. మళ్ళీ వెళ్ళేటప్పుడు తీసుకెళ్తే ఆ నాలుక మీద ఆ చెత్త పొక్కు తీసేసేయాలా అని ఆపరేషన్ చేయాలన్నారండి.
ఇట్లా వినపడుతుందా? వినపడుతుందా? వినపడుతుంది. అటు తిరిగమ్మా, అటు తిరిగి.
ఆపరేషన్ చేశారండి. ఒక 20 రోజులు ముక్కు ద్వారాగా పాలు పంపించారండి, నోటి ద్వారా కాకుండా.
వినపడుతుందా?
పాలు పంపించాక మళ్ళీ తీర్థకి వెళ్ళినప్పుడు ఈ అమ్మాయి వయసు చిన్నది, కరెంట్లు పెట్టాలన్నారండి. 33 కరెంట్లు పెట్టాలన్నారండి.
బా
33 కరెంట్లు అయితే నాకు అక్కర్లేదు అంటుందండి. కొంతమంది ఏమో పెట్టించుకోమంటున్నారు, కొంతమంది ఏమో వద్దు అంటున్నారండి. నాకు అసలు కరెంట్లే వద్దు అంటుందండి. అయ్యగారు పెట్టుకోమంటే పెట్టుకుంటాను, లేకపోతే నేను పెట్టుకోను అంటుందండి. ఎలా బతిమాలాలని బతిమాలి బతిమాలి అయ్యగారి దగ్గరికి రిపోర్ట్లు అవన్నీ మా చెల్లి తీసుకొచ్చిందండి. ఏమవుదమ్మా పెట్టించుకోమన్నారండి. పెట్టించుకోమంటే పెట్టించుకున్నాక 35, 33 కరెంట్లు పెట్టించుకుంటే చాలా బలహీనత అయిపోయిందండి. అయ్యా మరి మంచిగా ఉన్నదాన్ని తీసుకొచ్చాను, ఈ పిల్ల ఏదైనా చచ్చిపోతే నేను కూడా చచ్చిపోతున్నానని 3 అంతస్తుల్లో పెట్టారండి. నువ్వు భయపడకమ్మా, నన్ను దేవుడు బాగు చేసేసాడు, ఎందుకు భయపడుతున్నావు అనేదండి. 3 అంతస్తుల్లో నుంచి రోజు ప్రార్థన సాయంత్రం పగటాలు వచ్చేసేదండి. 40 రోజులు కూడా ముఖం మీద నీళ్ళు కూడా పోయలేదండి. ఆ చెంచాతో కొంచెం కొంచెం పట్టించేదాన్ని పాలు. అలాగైనా నోట్లో వచ్చింది కదండి, నోరు పూసిపోయి అస్సలు ఏం తాగేది కదండి. 33 కరెంట్లు అయ్యేటప్పటికి మనిషి చాలా బలహీనత అయిపోయిందండి. ఊళ్ళోకి తీసుకొస్తే ఇలాంటి రోగం మనిషిని ముఖం ముందే అనేవారండి. నా ముఖం ముందు బతకదు ఈ అమ్మాయి అంటుండేవారు. అయ్యా నీ చేతులకు అప్పగించాను, నా దగ్గర అయితే ఏమీ లేదు, నీ చిత్తం బాగు చేస్తే బాగు చేయి, లేకపోతే లేదని అనుకుని ప్రార్థన చేసుకునేవాడు. ప్రార్థన చేసుకుంటే దేవుడు నా బిడ్డను స్వస్థపరిచాడంటే మంచి ఆరోగ్యం.
గట్టిగా.
ఆ రెండోసారి రిపోర్ట్ కూడా మంచిగా వచ్చింది అన్నారండి డాక్టర్లు. మంచిగా వస్తే ఇంకా కరెంట్లు పెట్టించుకున్నాకండి మనిషి ఇప్పుడు బాగానే ఉందండి, బాగుపడింది. ఇక్కడికి వచ్చి సాక్ష్యం చెప్పుకుందండి అందరికీ. సాక్ష్యం చెప్పుకొని 4 నెలలకు ఒకసారి చెకప్ చేయించుకుంటుందండి, బాగానే ఉందన్నారు. చిన్న సాక్ష్యం దేవుడు దీవించాడు.
ఆమేన్.
మళ్ళీ నాకండి.
వారి సభలు పడదాం. దేవుని స్తోత్రాలు.
చెప్పుకుంటారంటే నా కాలు అంతకుముందే ఇరిగిపోయింది, రాడ్డు ఉందండి. ఏదో ఒక వారం వెళ్ళి నేను సాక్ష్యం చెప్పుకుంటాను నాయన అనుకున్నానండి. చెప్పుకుంటే ఒక వారం వచ్చాక కాలు నొప్పి చేస్తే మానేద్దాను అనుకున్నానండి. ఇంకా ఇంత పైకి ఎక్కినా కానీ రాడ్డున్న కాలు కూడా అస్సలు నొప్పి చేయలేదండి. 7 వారాలు వచ్చానండి. చిన్న సాక్ష్యం దేవుడు.
దేవుని స్తోత్రం.
ఆమేన్.
తల్లిగారి కాల్లో రాడ్ ఉంది, ఆ బాల్ లాంటిది ఏదో రాడ్ ఉంది. అంటే ఫస్ట్ వారం వచ్చి సరే వెళ్దాము వెళ్దాం అనుకున్నాం కదా, అంటే ఆ కాలు ఇరిగిపోయినప్పుడు నేను వెళ్ళి ప్రార్థన చేశాను. ఒకసారి రమ్మ బాగుపడ్డాక అని చెప్తే వస్తాను అని చెప్పారు. అయితే వచ్చేటప్పుడు ఆవిడ ఏమనుకుందంటే, నేను ఇక ఎక్కగలిగితే ఒకరోజు వస్తే, ఎక్కలేకపోతే ఇక మానేస్తాను ఒక రోజు అనుకుందంట. అలాగే ఈ నొప్పి ఉంటే మానేస్తాను, లేకపోతే లేదు అనుకుందంట. ఇక ఎక్కటం మొదటి వారం నుంచి ప్రారంభించింది. మొదటి వారం మొదలుకొని ఈ రోజు వరకు కూడా 7 వారాలు కూడా నొప్పి ఏమీ లేదు. ఇందాక చెప్పింది నొప్పి లేదు. ఈ రోజు మనకు 2 కాళ్ళు బాగున్న వాళ్ళు కూడా నొప్పులు వస్తున్నాయి, కానీ మరి రాడ్ ఉంది ఈవిడ కాళ్ళు, ఆ నొప్పి ఏమీ లేదండి. దేవుడు ఈ వారాలన్నీ పూర్తి చేసుకోవడానికి సాయం చేశారని సాక్ష్యం చెప్తుంది. ఇంకా సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయాలని వారి కోసం ప్రార్థన చేద్దాం. దేవుని స్తోత్రం.
మా అమ్మాయి కోసం
అలాగే మరి వీళ్ళ పాప మొట్టమొదటగా నేను ఏమండి సంతానం లేదు, ఏ కణితులంట, నీటి బుడగలంట, గర్భసంచులంటే నాకు అప్పుడు పెద్ద తెలిసేది కాదు.
హల్లెలూయా.
నీటి బుడగలు ఉన్నాయన్నారమ్మా, సంతానం రాదంటున్నారండి. అంటే మొట్టమొదట వీళ్ళ అమ్మాయికే అక్కడ పాకలో ఉండి నేను ప్రార్థన చేసేవాడిని. దొరమావుల్లో వచ్చి కడుపు మీద చేసి ప్రార్థన చేశాం. ప్రార్థన చేశాక మళ్ళీ మళ్ళీ నెలలోని అది ఆ కణితిలో ఆ నీటి బుడగలు రాలిపోయి ఇప్పుడు ఇద్దరు బిడ్డల తల్లి, వాళ్ళు పెద్ద మనుషులు అయ్యారు. ఇప్పుడు ఇంకా వచ్చి ఇంకా 1-2 సంవత్సరాల్లో పెళ్ళిళ్ళు కూడా అవుతాయి. నేను అనుకున్నాను ఆ నీటి బుడగలో కణితులు అంటే నాకు అప్పుడు తెలిసేది కాదు, తెలీదు. మొట్టమొదటగా సార్ చెప్పలు కొట్టండి. అది మొదలు అమ్మ, ఎందుకంటే అది రాదు, ఇక రావు, ఇక నీకు సంతానం జరగదు, అది జరగదు, ఇది జరగదు అనేవారంట. అలాగంటే ఇక ప్రార్థన చేసాం. అప్పుడు అలా ప్రార్థన చేస్తే సంవత్సరం తిరగకుండానే గర్భఫలం ఇచ్చారు. మళ్ళీ మళ్ళీ 2-3 సంవత్సరాలకి ఇంకో పిల్లని ఇచ్చారు, ఇద్దరు ఆడపిల్లలు.
పిల్ల అబ్బాయి అమ్మాయి.
అబ్బాయి అమ్మాయా? అబ్బాయి అమ్మాయి అంటే ఆజరాల పిల్లలు కూడా వస్తుంది వీళ్ళిద్దరు అనుకుంటాను నేను. అబ్బాయి అమ్మాయిని కూడా ఇచ్చాడు. నేను మొట్టమొదటి అదే నేను గర్భఫలం కోసం ప్రార్థన చేసింది వీళ్ళ అమ్మాయి కోసమే. అప్పుడు ఇంకా అవి కూడా తీసేస్తాడు దేవుడు అని ఒక నమ్మకం చేత ఎంతోమంది ఇక్కడికి సంతానం కొరకు వచ్చారు. చాలామంది 16 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, ఏమండి 12 సంవత్సరాలు అయిన వాళ్ళు కూడా ఈరోజు గర్భఫలాలు పొందుకున్నారు. అందరికీ దేవుడు ఇస్తాడు. అది ఈ పాపే నిజంగా ఇలాంటి వాళ్ళకి కూడా ఎత్తుకొని కూడా వచ్చింది, ప్రార్థన చేశాం. అమ్మా దేవుడు ఏమైనా చేయగల సమర్థుడు. కాబట్టి ఇలా అమ్మాయి క్యాన్సర్ రోగం వచ్చింది. చాలామంది చచ్చిపోతారు. నన్ను కీమోలు పెట్టినా చాలామంది హేళన చేస్తున్నారని బయటకు వచ్చేది కాదు. ఏంటి అలాంటి రోగం వచ్చింది, అలాంటి రోగం నాకు ఫోన్ చేసేది. ఈ పాస్టర్ గారు వెళ్ళమంటే హాస్పిటల్కి వెళ్తాను, లేకపోతే లేదు అనేది. ఒకసారి వెళ్ళమ్మా, వాళ్ళు వెళ్ళి ఏం చెప్తారో చూడు, చెప్పిన తర్వాత మేము అలా ప్రార్థన చేసాం. తర్వాత చచ్చిపోతారు, లేకపోతే అది చేయాలి ఇది చేయాలి ఇది అన్నారు. కానీ నీకేమీ అవ్వదు, కంగారు పడకమ్మా, దేవుడు నేను అయితే ఆ మధ్యకాలంలో అయితే చచ్చిపోద్దని డిసైడ్ అయిపోయారు. చచ్చిపోద్దంట అని ఊరోళ్ళు కూడా అనేసారు. తర్వాత డాక్టర్లు గారు కూడా ఏదేదో చెప్పారని అని చెప్పింది. లేదు లేదని ప్రార్థన చేద్దాం, నువ్వు ఒక సాక్ష్యం చెప్పుకుంటానని సిలుగిరిలో ఒక మొక్కుబడి చేసుకో, నువ్వు బాగుంటేనే వస్తానని అనుకో, తప్పకుండా నేను బాగు చేస్తాడు అని చెప్పాం. చెప్తుంటోటే ఆ మాట మీద ఉండి నిలబడింది. అలాగే అనుకుంది. మరి ఇక్కడికి వచ్చింది, ఆరోగ్యంగా వచ్చింది. ఈ రోజు నాడు సాక్ష్యం కూడా పంచుకుంది ఆ అమ్మాయి, వాళ్ళ అమ్మాయికి వీళ్ళ అమ్మాయి కూడా ఆ సాక్ష్యమే తల్లిగారు కూడా పంచుకున్నారు. దేవుడి సాక్ష్యాన్ని దీవించును గాక. ఎందుకంటే.